హాయ్ అండి. క్యాలీఫ్లవర్‌తో ఆడుతుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, క్యాలీఫ్లవర్ బజ్జీలు చేద్దామని. చెవులో పువ్వు కాదండి, నిజంగా కడాయిలోనే బజ్జీ చేద్దాం అనుకుంటున్నా. ఎలా చేస్తున్నాను అనేది ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. నిజంగా చాలా మందికి ఇష్టం ఉండదు, అయినా కూడా మనకి చాలా నచ్చే విధంగా టేస్ట్గా చేసుకోవచ్చు ఈ రెసిపీని. ఎలా అంటే చూసేద్దాం. నిజంగా ఈవినింగ్ వచ్చేసరికి ఎక్కడి అన్నీ అక్కడే ఉన్నాయి. సో అయినా కూడా మరి పిల్లల కోసం అని చెప్పేసి చేసుకోకుండా తప్పదు. అసలు ఎప్పుడు స్నాక్స్ చేద్దామన్నా వీలవ్వట్లేదు. చూద్దాం సార్, కంపల్సరీ చేద్దామని అయితే ట్రై చేస్తున్నా. అసలు కర్రీ కోసం అయితే కొనుక్కొచ్చిన. అమ్మ ఒక్క క్యాలీఫ్లవర్ అయితే నిజంగా పావు కిలో 30, అర్ధ కిలో 50. డైలాగ్ అయితే బాగా ట్రెండింగ్ అయిపోతుందండి. పావు కిలో 30, అర్ధ కిలో 50. మీరైతే వింటున్నారా మీ ఇంటి దగ్గర? మేమైతే తరచుగా వినే పదం ఇదేనండి. కూరగాయలకు పోయినప్పుడల్లా పావు కిలో 30, అర్ధ కిలో 50 అనమాట వింటూనే ఉన్నాము. అంటే పావు కిలో 30, అర్ధ కిలోకి 60 ఉండాలి మామూలుగా అయితే. కానీ అర్ధ కిలో కొంటారని చెప్పేసి 50కి అయితే ఇస్తున్నారు. ఇవి నేనైతే కొనుక్కొచ్చిన. చాలా అంటే చాలా డేస్ తర్వాత, ఎప్పుడు అసలు ఎప్పుడు కానీ వండుకోము, ఎందుకంటే కొంచెం స్మెల్ వస్తుంది కదా క్యాలీఫ్లవర్ పచ్చి పచ్చిగా అంత తినబుద్ధి కాదని చెప్పేసి అయితే వండుకోము. కానీ ట్రయల్ చేద్దామనేది తీసుకొచ్చిన. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఫస్ట్ క్యాలీఫ్లవర్ని కట్ చేసుకున్నాక ఉడకబెట్టుకోవాలి. వాటర్లో కొంచెం సాల్ట్ వేసి తర్వాత పక్కకు తీసుకొని కొంచెం ఒక 2 స్పూన్స్, ఎక్కువ పిండి పట్టదండి, ఒక 2 స్పూన్స్ శనగపిండి, ఒక 2 స్పూన్స్ వరిపిండి, రెండు కలిపి కారం, ఉప్పు, మసాలా, అల్లం వెల్లిపాయ అది మీ ఇష్టం అండి. కొంచెం తినే సోడా వేసుకొని కలుపుకొని ఇలా అయితే వేసుకోవచ్చు. నేనైతే యూట్యూబ్లో చూసాను. ఫస్ట్ ఏం చేశారంటే క్యాలీఫ్లవర్ ముక్కల మీదనే పిండి వేశారు, అలా అయితే పట్టదు. సో ఫస్ట్ అయితే ఇలా దీన్ని ఇలా కలుపుకోవాలి. నేను చూపించిన విధంగా అయితే కలుపుకొని అందులో డిప్ చేసుకొని కడాయిలో వేసుకొని కరకరమని తినడమే, అంతేనండి. చాలా ఈజీ రెసిపీ. కాకపోతే ఏంటంటే కొంచెం ఓపిక ఉండాలి వేయించేటప్పుడు, అదొకటి మాత్రం నాకు తక్కువ. సో నేనైతే అందుకే ఎక్కువ పెట్టుకోను, టిఫిన్స్ చేయడం నాకు ఇష్టం ఉండదు. మేము ఎక్కువ శాతం అన్నం అయితే తింటాము అంతే. ఎప్పుడైనా ఒకసారి అయితే గుడాలు, రొట్టెలు ఇది ఒకటి అంతే, అంతకంటే ఏం లేదు. గుడాలంటే ఏం లేదండి, మా వాళ్ళకి గుడాలు కూడా ఇష్టం ఉండదు. సో రాజ్మా అయితే వండుతా అప్పుడప్పుడు, కర్రీ బొబ్బర్ల కర్రీ అయితే వండుతా. చాలా శాతం అయితే ఇవి క్యాలీఫ్లవర్ అయితే తీసుకురాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా అయితే వచ్చేటట్టయితే కలుపుకోవాలి. నూనె సరసర కాగానే పటపట పటపట అనేటట్టు కాల్చుకొని కరకర తింటే అయిపోతుంది అంతే. క్యాలీఫ్లవర్తో బజ్జీలు రెడీ చేసుకోవచ్చు ఇలా. సో నేనైతే కొంచెమే ఆయిల్ పోసుకున్నా. ఇదేంటి బజ్జీలు అనేది ఆయిల్ తక్కువనే పోసుకున్నా అనుకుంటున్నారా ఏంటి? నేను ఆయిల్ తక్కువ ఎక్కువ మళ్ళీ సెకండ్ టైంకి ఆయిల్ యూజ్ చేసుకోవద్దు కదండి, అందుకనే ఆయిల్ అయితే తక్కువ పోసుకున్నాను. అంటే ఎందుకంటే తక్కువ క్వాంటిటీలో నేను వంట చేస్తున్నా, ఆయిల్ వేస్ట్ చేసుకోవద్దు. అండ్ కడాయి చాలా పెద్దగా ఉంది, ఆయిల్ తక్కువ అనిపిస్తుంది. చిన్న కడాయి అయితే ఆయిల్లో మంచిగా వేసుకోవచ్చు. చిన్న కడాయి ఒకటి కొనుక్కోవాలి, బట్ ఎందుకు వేస్ట్ అని చెప్పేసి దీనిలోనైతే వేసుకుంటున్నా. ఇలా అయితే వేసుకొని కాల్చుకొని, ఇలా అయితే వేసుకొని మంచిగా వేయించుకొని ఇలా అంటే కొంచెం కరకర మనకి తెలిసిపోతుంది, మనం గరిటెతో అటు ఇటు అంటుంటే తెలిసిపోతుంది, I mean వేగింది లేనిది తెలిసిపోతుంది అన్నట్టు. సో ఇక్కడైతే అయిపోయింది.
చేసేసిన. మొత్తానికైతే రెడీ అయింది. మా పాప అంటే ఈగర్గా వెయిట్ చేస్తుంది. అమ్మో వావ్, ఎక్కడ నేర్చుకున్నావు, ఎక్కడ చూసినావు మమ్మీ, ఎట్లా చేస్తున్నావు మమ్మీ అని ఇవన్నీ క్వశ్చన్స్ అయితే వేస్తుంది. అంటే మా పాప కూడా తెలుసు నేను టిఫిన్ చేయ కాబట్టి ఏదైనా చేసినా అంటే ఎక్కడ నేర్చుకున్నావు, ఎక్కడ చూసుకున్నావు అనేది క్వశ్చన్ వేస్తుంది అన్నట్టు. సో నేను ఇదైతే యూట్యూబ్లో చూసిన, ట్రయల్ చేస్తున్నా, ఎందుకు చేయొద్దు అనుకోని. హెల్తీ పిల్లలకు కూడా, అంటే పిల్లలకు కూడా హెల్తీ కదండి. క్యాలీఫ్లవర్ అయితే కర్రీ ఉంటే అస్సలు తినరు. సో ఇట్లయితే ట్రయల్ చేద్దామని అయితే చేసిన అన్నట్టు. నిజంగా సక్సెస్ అయింది. మీ పిల్లలు క్యాలీఫ్లవర్ తినరు, ఏదైతే వెజిటేబుల్ తినరనుకుంటే ఇలా కొత్తగా ట్రై చేయండి, ఖచ్చితంగా తింటారు. అండ్ వైటమిన్స్ అంటే చాలామందికి డెఫిషియన్సీ, వెజిటేబుల్ వైటమిన్ డెఫిషియన్సీ ఉంటుంది కాబట్టి ఇలా వేస్తే పిల్లలు కనీసం కూరగాయ ఇలా అయినా నోట్లోకి పోతుంది కదా. అంటే పిల్లలకు కొన్ని కొన్ని కూరగాయల పేర్లు కూడా తెలియదండి. దౌర్భాగ్యం ఏంటంటే పిల్లలకి కూరగాయల పేర్లు కూడా తెలియదు మన పిల్లలకి.